Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. ఇరవై రెండు జూన్ నుండి ఫిఫ్త్ జూలై వరకు, అంటే రాబోతున్నటువంటి పౌర్ణమి నుండి అమావాస్య వరకు చంద్రమాను అనుసరించి గోచార రీత్యా ఈ యొక్క పదిహేను రోజుల కాలం ఈ యొక్క పక్షం అనేది ఎలా ఉండబోతుందనేది చూద్దాం. సింహరాశి వారికి ఈ యొక్క పదిహేను రోజుల కాలం పక్షకాలం ఎలా ఉంటుందనేది చూద్దాం. ఇరవై రెండో తారీఖున పౌర్ణమి నుండి ఐదో తారీఖు జూలై ఐదో తారీఖు అమావాస్య వరకు ఈ పదిహేను రోజుల కాలం మనం గమనించినట్లయితే ఈ యొక్క పదిహేను రోజుల కాలంలో సింహరాశి వారికి వచ్చేటప్పటికి అనుకూలమైనటువంటి కాలంగా చెప్పొచ్చు. ధన సంబంధితమైన విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. రాజ్యస్థానంలో ఉన్నటువంటి గురువు అంత యోగ్యకారకుడు కాదు ఈ రాశి వారికి. కానీ లాభస్థానంలో ఉన్నటువంటి రవి అనుకూలమైనటువంటి కాలం అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు అన్నమాట. త్రిగ్రహ యోగం అనేది ఒకటి ఫామ్ అయిందన్నమాట. రవి, బుధుడు, శుక్రుడు కలిసినటువంటి యోగం లాభస్థానంలో జరుగుతున్నప్పుడు అది అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఇవ్వగలుగుతుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాలు అనేది ఏర్పరచుకోగలుగుతారు. మరియు ఫైనాన్షియల్ ఫ్లో అనేది పెరగటానికి ఆస్కారం అనేది గోచరిస్తున్నది. ఎప్పుడో నుంచి ముడిపడినటువంటి ముడిపడి జరగనటువంటి కార్యాలు కొంచెం ముందుకు జరగటం అనేది మానసికంగా కూడా కొంచెం ఆనందాన్ని కలిగించేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుందన్నమాట. ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాలు అనేది ఈ రాశి వారికి ఏర్పడగలుగుతాయి. అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ఇరవై తొమ్మిదో తారీఖున వచ్చేటప్పటికి వ్యయ స్థానంలోకి బుధుడు వస్తున్నాడు. ఇరవై తొమ్మిది నుండి ఈ రాశి వారికి వచ్చేటప్పటికి రాబోతున్నటువంటి జూలై ఐదో తారీఖు వరకు కూడా అక్కడే ఉంటాడు అన్నమాట. అంటే వేరే కాంబినేషన్ లేకుండా అలోన్గా ఉంటాడు. ఆ టైంలో వచ్చేటప్పటికి దాని యొక్క ప్రభావం అనేది వీరికి పాజిటివ్ ఇంపాక్ట్ వస్తుంది అన్నమాట. కానీ ఈ రాశి వారికి సింహరాశి వారికి సప్తమంలో శనిగ్రహ సంచారం జరుగుతున్నప్పుడు వైవాహిక జీవితంలో చిన్న చిన్న మనస్పర్ధలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణ సంబంధితమైన విషయాల్లో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఉండవు అన్నమాట. ప్రయాణ సంబంధితమైన విషయాల్లో అలసిపోవటం అనేది కూడా జరుగుతుంటుంది. అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ధనస్థానాల్లో వచ్చేటప్పటికి కేతువు, అష్టమంలో రాహువు, ఇది ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఇస్తుందన్నమాట. దీని ప్రభావ రీత్యా వచ్చేటప్పటికి ఇది అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వదు. అష్టమంలో ఎప్పుడైతే కేతు రాహుగ్రహ సంచారం జరుగుతున్నప్పుడు వైవాహిక జీవితంలో మనస్పర్ధలు గురి చేసే విధంగా ఉంటుంది. జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ధనస్థానాల్లో ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ఎప్పుడైతే ఈ రాశి వారికి ధనస్థానంలో ఎప్పుడైతే కేతుగ్రహ సంచారం జరుగుతుంటుందో ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఫైనాన్షియల్ రొటేషన్స్, స్పెక్యులేషన్స్ విషయంలో ఇన్వెస్ట్మెంట్స్ అనేది జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. అదేవిధంగా ఈ రాశి వారికి మనం మిగతా విషయాలు గమనించినట్లయితే మిగతా విషయాల్లో విద్యా సంబంధితమైన విషయాల్లో జాగ్రత్తలు అనేది చాలా అవసరం. కష్టపడి చదవవలసినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. విద్యార్థులు కష్టపడి చదివితే కానీ ఒక మంచి ఉత్తీర్ణత సాధించలేనటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. కానీ ఈ యొక్క రెండు వారాలు ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే పదహారో తారీఖు నుంచి ఈ రాశి వారికి వచ్చేటప్పటికి రవి యొక్క సంచారం అనేది లాభస్థానంలో జరుగుతున్నప్పుడు అది అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. రాజ్యస్థానంలో జరుగుతున్నటువంటి గురువు వచ్చేటప్పటికి యోగ్యాన్ని ఇవ్వడు. ఇది శాస్త్రం. ఇది గోచార రీత్యా రాజ్యస్థానంలో జరుగుతున్నప్పుడు గురువు అనుకూలత ఇవ్వడు. అదేవిధంగా రాశి వారికి వచ్చేటప్పటికి మిగతా విషయాలు మనం గమనించినట్లయితే భాగ్యస్థానంలో వచ్చేటప్పటికి కుజగ్రహ సంచారం జరుగుతున్నది. కుజుడు ఎప్పుడైతే భాగ్యస్థానంలో సంచారం చేస్తున్నా సరే మిశ్రమమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఇస్తాడు. రావాల్సినటువంటి ఏవైనా కొన్ని విషయాలు దగ్గర దాకా వచ్చి దూరంగా జరగటం అనేది జరుగుతుంటుంది. కాకపోతే ఈ రా ఈ రాశి వారికి ఈ రెండు వారాలు అనుకూలంగానే ఉందన్నమాట. ముఖ్య కారణం వచ్చేటప్పటికి రవి యొక్క అనుకూలత అనేది అనుకూలంగా ఉంది. ఇది ప్రమోషన్స్ కానీ, ఇంక్రిమెంట్స్ కానీ, దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన విషయాల్లో కానీ అనుకూలత ఇవ్వగలుగుతుంది. మరి అదేవిధంగా పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వారి యొక్క సయోధ్య పొందడం అనేది జరుగుతుందన్నమాట. అంటే మీరు కావాలని మీరు కోరుకున్నా సరే వారిని అపాయింట్మెంట్ దొరకదు. కానీ వారి యొక్క అపాయింట్మెంట్ మీకు దొరకాలి అంటే అది మీకు యోగ్యత కలిగి ఉండాలన్నమాట. అటువంటి ఒక మంచి అనుకూలమైనటువంటి ఫలితం పొందగలుగుతారు. మరి అదేవిధంగా సన్మానాలు జరగటానికి కూడా కారకంగా ఉంటుందన్నమాట. మంచి అనుకూలమైనటువంటి స్థాయిగా చెప్పవచ్చు. ఇది భాగ్యస్థానంలో ఉన్నటువంటి కుజుడు మటుకు అంత అనుకూలత ఇవ్వట్లేదు. కుజగ్రహ అనుకూలత రీత్యా ప్రతికూల రీత్యా వచ్చేటప్పటికి ముఖ్యంగా తండ్రి గారికి ఆరా ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో కొంచెం జాగ్రత్తలు అనేది అవసరం. అలాగే ప్రయాణ సంబంధితమైన విషయాల్లో కూడా జాగ్రత్తతో కూడుకున్నటువంటి ప్రయాణం చేస్తే అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా పొందడం అనేది జరుగుతుంది. విద్యా సంబంధితమైన విషయాలు కూడా మనం కరెక్ట్గా మాట్లాడితే విద్యార్థుల మటుకు కొద్దిగా కష్టపడి చదవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. మనం రెండు వారాలు గమనించినట్లయితే మొదటి వారం కన్నా రెండు వారాల్లో కొంచెం అనుకూలత అనేది ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే లాభస్థానంలో రవితో కూడుకున్నటువంటి బుధుడు ఇరవై తొమ్మిదో తారీఖున వచ్చేటప్పటికి ఈ యొక్క రాశి వారికి వ్యయ స్థానంలోకి పన్నెండవ ఇంట్లోకి రాబోతున్నాడు అనమాట. ఎప్పుడైతే బుధుడు ఇరవై తొమ్మిదో తారీఖు తర్వాత రాబోతున్నటువంటి ఈ యొక్క లాభస్థ వ్యయ స్థానంలోకి వస్తున్నాడో అప్పటి నుంచి రాశి వారికి వచ్చేటప్పటికి మనీ ఫ్లో అనేది కొంచెం పెరిగే విధంగా ఉంటుంది. వడ్డీ వ్యాపారస్తులకు కానీ లేకుండా ఉంటే ఫైనాన్షియల్ స్పెక్యులేషన్స్ చేసే వారి వారికి కానీ ఇది కొంచెం కలిసి వచ్చే విధంగా ఉంటుంది అన్నమాట. కొన్ని రోజుల పాటు ఇది కలిసి వచ్చే విధంగా ఉంటుంది. రాజకీయ పరంగా వచ్చేటప్పటికి ఇది కొంచెం అనుకూలమైనటువంటి ఫలితంగానే చెప్పచ్చు. లాభస్థానంలో ఉన్నటువంటి రవి అనుకూలత అనేది బాగా కలిసి వచ్చే విధంగా ఉంటుందన్నమాట. ఉద్యోగ పరంగా నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో అనుకూలత పొందగలుగుతారు. చేస్తున్నటువంటి ఉద్యోగంలో ఇష్టం లేనటువంటి వారు దూర ప్రాంతంగా వేరే చోట ఉద్యోగం చెయ్యాలి అని మీ యొక్క ఆలోచన అనేది బయటికి రావటం, దానికి తగినట్టుగా ఒక మంచి అవకాశం పొందటం అనేది కూడా ఒక మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది అన్నమాట.
అది మానసిక సంతృప్తికి గల కారకంగా తయారవుతుంది. మరియు అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ఈ యొక్క వారం రెండు వారాలు వచ్చేటప్పటికి మొదటి వారంలో కొంచెం సానుకూలంగా ఉన్నప్పటికీ రెండో వారంలో ఎక్కువగా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. గ్రాడ్యువల్ ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది. కెరియర్ పరంగాను విద్యార్థులు వారి యొక్క చదువులో కూడా వచ్చేటప్పటికి ఒక గ్రాడ్యువల్ ఇంప్రూవ్మెంట్ అనేది గమనించవచ్చు. మరి ఈ రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది కూడా మనం చూద్దాం. ఈ రాశి వారు ఎవరైతే గవర్నమెంట్ ఎగ్జామ్స్ కానీ విద్యా సంబంధితమైనటువంటి విషయాల్లో ఎవరైతే ఎక్కువగా పనిచేస్తున్నారో, అంటే టీచర్స్ కానీ లేకుండా ఉంటే ఈ స్టేషనరీ షాప్స్ వారు, పుస్తకాల షాప్స్ వారు కానీ, హోటల్ టీ షాప్స్ వారు కానీ, వీరందరికీ వచ్చేప్పటికి గురుగ్రహ అనుకూలత రీత్యా వచ్చేటప్పటికి గురుగ్రహ మంత్ర జపం చేసుకోవటం మరి అనేది చాలా ముఖ్యం. అదేవిధంగా గాయత్రి మంత్ర జపం కూడా చేసుకోవచ్చు. గురువారం పూట ముఖ్యంగా వచ్చేటప్పటికి దత్తాత్రేయ స్వామి ఆరాధన అనేది చేసుకోవాలి. అది చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఇస్తుంది అన్నమాట. అదేవిధంగా ఉద్యోగపరంగా అనుకూలత రీత్యా వచ్చేటప్పటికి ఉద్యోగపరంగా స్థిరత్వాన్ని పొందడం కోసం ముఖ్యంగా వచ్చేటప్పటికి కుజగ్రహ అనుకూలత రీత్యా కుజుడు సరైనటువంటి స్థానంలో లేడు కాబట్టి కుజగ్రహ అనుకూలత కోసం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించవచ్చు ఈ రాశివారు. అదేవిధంగా మనీ ఫైనాన్షియల్ రొటేషన్స్లో కష్టాలు ఎక్కువ ఎక్కువగా ఎదుర్కొంటున్న వారు కుజు కేతువు ధనస్థానంలో అష్టమంలో రాహు ఉన్నప్పుడు దాని ప్రభావం అనేది జీవిత భాగస్వామి ఆరోగ్యం మీద ఉంటుంది. అదేవిధంగా కుటుంబంలో అన్యోన్యత కూడా తక్కువగా ఉంటుంది. మీరు ఒకటంటే వాళ్ళు రెండు అంటారు, వాళ్ళు రెండు అంటే మీరు మూడు అంటారు. ఇలా చిన్నకి చిన్నకి గాలివానగా మారుతుంటుంది అన్నమాట. ఇది వైవాహిక జీవితంలో ప్రభావం అనేది ఎక్కువగా చూపిస్తుంటుంది. కాబట్టి రాహుకేతులు ఇద్దరికి పరిహారం అనేది చేసుకోవాలి. రాహుగ్రహ మంత్రజపం, కేతుగ్రహ మంత్రజపం అనేది చేసుకోవాలి. సప్తమంలో కూడా వచ్చేటప్పటికి శనిగ్రహ జపం, శని ఉన్నాడు కాబట్టి శనికి వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసుకుంటే సరిపోతుంది అన్నమాట. మరియు అదేవిధంగా ప్రతినిత్యం మెడిటేషన్ చేసుకున్నట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా పొందడం అనేది జరుగుతుంది రాశి వారికి. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ముఖ్యంగా మనం గమనించినట్లయితే రాజకీయ నాయకులకు వచ్చేటప్పటికి కొంచెం ప్రతికూలమైనటువంటి ఫలితాలుగా ఉంటాయి. ఎందుకంటే భాగ్యస్థానాల్లో ఎప్పుడైతే కుజుడు ఉంటాడో అది రాజకీయంగాను మరియు రియల్ ఎస్టేట్ పరంగాను కొంచెం ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఆ విషయాన్ని మనం గమనించాలి. ఈ విషయాన్ని మనం గమనించినట్లయితే కంపల్సరీగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించినట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు అనేది పొందడం అనేది జరుగుతుందన్నమాట. స్వస్తి.